నమస్కారం అండి. మా ఊర్లో మాకు తెలిసిన వాళ్ళు ఒంగోలు జాతి ఎద్దుల్ని పెంచుతున్నారు. ఆ ఒంగోలు జాతి ఎద్దుల యొక్క విశిష్టత ఏంటి, వాటి ప్రాముఖ్యత ఏంటనేది కనుక్కుందామనేసి నేను వాళ్ళని అడగటం జరిగింది. అయితే ఒంగోలు జాతి ఎద్దులు చాలా శ్రేష్టమైనవి. మన దేశం నుంచి వేరే దేశాలకు కూడా చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. ఆ ఎద్దు యొక్క రాజసం, గోపురం కానీ, వాటి కొమ్ములు చాలా చిన్నవిగా ఉంటాయి. హైట్ చూడండి ఎంత ఎత్తు ఉంటుందో, చాలా ఎత్తు ఉంటుంది. వాటి చూస్తేనే మనం మామూలుగా భయపడేటట్టు ఉంటాము. కానీ అవి రైతులతో ఎంతో మచ్చిక అయ్యే ఎద్దులండి. అవి వ్యవసాయ ఆధారిత మన దేశంలో రైతులకి జీవాలకి ఎంతో అనుబంధం అనేది ఉంటుంది. 1,60,000 పెట్టి ఇవి తెచ్చారంటండి. 1,60,000 పెట్టి తెచ్చినా కూడా చాలా తక్కువే అనుకోవాలి డబ్బులు. వీటి మెయింటెనెన్స్ వచ్చేసి సంవత్సరానికి 25,000 అవుతుంది. అంటే దాణా కానీ, పచ్చిగడ్డి కానీ, వరిగడ్డి కానీ ఈ ఎద్దులకి 25,000 దాకా ఖర్చు అవుతుందంట. ఆ 25,000 ఖర్చు చూసుకున్న వ్యవసాయానికి ఎంతో ఉపయోగపడతాయి. పొలం దున్నటానికి కానీ, అలాగే పెద్ద పెద్ద లోడ్లు లాగటానికి కానీ వీటికి ఎంతో బరువుని లాగలిగే శక్తి ఉంటుంది. సో ఈ ఎద్దులకి ఎంతో విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది మన దేశంలో. అందుకని వీటిని ఒంగోలు జాతి ఎద్దులని అంటారు. ఒంగోలు జాతి ఎద్దుల్ని ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.